సరే, ఇంకా నేను మూత తీసి చూడగానే ఇలా అయితే వచ్చింది. కొంచెంమంది శనగలు కూడా వేసి ఈ బోటీని ఫ్రై చేసుకుంటారు. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా స్మెల్ లేకుండా ఎంతో టేస్టీగా తయారు చేసుకుండే ఈ బోటి కర్రీని నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మరి మీరు ఏ విధంగా చేస్తారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా, అలాగే హెల్త్కి కూడా మటన్కున్నంత బెనిఫిట్స్ ఈ బోటి కర్రీకి కూడా ఉన్నది. మరి ఒక్కసారి ఇలా తయారు చేసి చూసారనుకోండి, చాలా టేస్టీగా ఉంది అని అనడమే కాదు, ఒక్కసారి టేస్టీ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేలాగా ఉంటుంది ఈ బోటి కర్రీ కానీ ఫ్రై కానీ. హాయ్ అండి, ఈరోజు మన వీడియో వచ్చేసి బోటీ కర్రీని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. అలాగే దీనికి కావాల్సినవి ఏమిటి, నేను ఏవేమి తీసుకున్నాను అనేది ఈరోజు మన వీడియోలో చూసేయండి. హాఫ్ కేజీ బోటీని అయితే తీసుకోవాలి. అలాగే రెండు ఆనియన్స్ని, నాలుగు పచ్చిమిర్చి, రెండు రొబ్బల కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రెండు రొబ్ టేబుల్ స్పూన్ల కారము, ఒక స్పూన్ సాల్టు, చిటికెడు పసుపు, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక స్పూను అల్లం పేస్ట్ని అయితే ఇవన్నీ ఇలా రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని, మీరు గిన్నెలో తయారు చేసేటట్టయితే గిన్నె కానీ, లేదా కుక్కర్లో తయారు చేసేటట్టయితే కుక్కర్ కానీ తీసుకోవాలి. నేనైతే ఇలా కుక్కర్ గిన్నె తీసుకుని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు నూనెనైతే వేసుకున్నానండి. నూనె వీటెక్కిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని, కరివేపాకుని, అలాగే కొత్తిమీరని కూడా వేసి దూరగా వేపించుకోవాలి. ఇలా వేగిన ఈ పచ్చిమిర్చి కరివేపాకులోకి ఇప్పుడు మనము ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా వేసి బాగా దూరగా వేపించుకోవాలి, ఇక్కడ చూపిస్తున్న విధంగా కలుపుకుంటూ. అలాగే మనం ముందుగానే మటన్ షాప్ నుంచి మనము బోటీని తెచ్చుకున్నాం కదా, నేనైతే బోటీ సంచి అయితే తేలేదండి, ఇంకా బోటీని అయితే తీసుకొచ్చుకున్నాము. శుభ్రంగా కట్ చేసి తనే ఇచ్చిండు. ఇంకా మనం ఇంటికి తెచ్చాక నాలుగైదు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాత ఒక కుక్కర్ గిన్నెలోనైతే మనము కుక్కర్లో వేసుకుని ఒక రెండు మూడు విజిల్స్ వచ్చేటంత వరకు ఫస్ట్ బోటీని అయితే ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన బోటీని చల్లారిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ వాటర్ తోటి, చల్ల వాటర్ తోటి కడిగేసుకోవాలి. నాలుగైదు సార్లు శుభ్రంగా తెల్లగా వచ్చేటంత వరకు కడుక్కుని పక్కన పెట్టుకోవాలి. ఇలా ఎక్కువ సార్లు కడగడం వల్ల మనకి బోటి అనేది కర్రీ వండినప్పుడు వాసన లేకుండా ఉంటుంది. మనం బాగా శుభ్రం చేసుకున్న తర్వాత కర్రీకి ఉపయోగించాలి. ఇప్పుడు మనకి అల్లం పేస్ట్ బాగా ఏగిపోయింది కదండి. ఇప్పుడు అల్లం పేస్ట్ ఏగిపోయిన తర్వాత ఆనియన్స్ పేస్ట్ని కూడా వేసేసుకుందాము. దీంట్లోకి మనకి గ్రేవీ కావాలి కాబట్టి నేను మటన్ కర్రీలో మొన్న వండినాం కదండి, ఆ మటన్ కర్రీలోకి అయితే కాస్త గ్రేవీతో చేసుకున్నాం కదా. ఇప్పుడు నేను గ్రేవీ తక్కువ చేద్దామని చెప్పి ఇంకా నేను ఒక ఆనియన్స్ పెద్ద సైజుని తీసుకుని ఇలా పేస్ట్లా చేసుకున్నాను. ఇప్పుడు ఈ అల్లం పేస్ట్తో పాటు ఈ ఆనియన్స్ పేస్ట్ని కూడా దూరగా వేపించుకోవాలి. వేగిందన్న సూచనగా మనకి నూనె అనేది పైకి తేలుతుంది చూడండి. ఇక్కడ ఇలాగా ఈ ఉల్లి పేస్ట్ అనేది బాగా వేగడం వల్ల కర్రీకి టేస్ట్ బాగుంటుంది. ఇంకా మనం పచ్చి వాసన లేకుండా బాగా వేపించుకోవాలి. ఇలా కలుపుకుంటూ అడుగు పట్టకుండా ఇలా బాగా కలుపుకుంటూ అంతా ఈక్వల్గా వేగేటట్టు కలుపుకోవాలి. అలాగే చాలామంది బోటీ కర్రీని ఇష్టపడతారు కదండి. మరి బోటీ అంటేనే ఇక్కడ చాలామంది అంటే చాలామంది ఇష్టపడతారు. నేనైతే ఇంకా సంచి అయితే తీసుకురాలేదండి ఈసారి. ఇలాగా ఇంకా బోటీని ఇంకా లివర్ ఇవి ఏమంటారు వైట్ వైట్ ఉంటాయి కదా, వీటిని అయితే తీసుకొచ్చుకున్నాము. ఇంకా మీకు తెలిస్తే ఈ వైట్ వైట్ ఉన్నవి లివర్ అంటారా, మరి నురగ దెబ్బ అంటారా, ఏమంటారో మరి కామెంట్ బాక్స్లో అయితే తెలపండి మీకు తెలిస్తేనే. అలాగే ఇప్పుడైతే మేము ఆనియన్స్ పేస్ట్ బాగా వేగిన తర్వాత మనము శుభ్రం చేసి పక్కన పెట్టుకున్న బోటీని కూడా వేసి శుభ్రంగా ఇలా బాగా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా మనకి ఈ బోటీ కర్రీ అనేది కర్రీ వండుకోవచ్చు, లేదంటే ఫ్రై కూడా చేసుకోవచ్చు అండి. కొంచెంమంది అయితే శనగలు కూడా వేసి బోటీలోనే ఫ్రై చేస్తారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనము ఈ బోటీని శుభ్రపరచడంలోనే మనకి బోటీ అనేది టేస్టీగా అవడానికి అవకాశం ఉంటుంది. మనం ఏమాత్రము శుభ్రంగా కడగకపోయినా కూడా కాస్త వాసన అనేది వస్తుంది. చాలామందికి తినడానికి ఇష్టపడరు, కొన్ కొంచెం మంది అయితే ఇంకా ఇష్టంగా తింటారు. ఎందుకంటే దీని టేస్ట్ తెలిసిన వాళ్ళైతే ఇష్టపడతారు. కొంచెంమందికి చేయడం రాక ఇంకా వండినప్పుడు ఇది కాస్త స్మెల్ అనేది వస్తుంటుంది, బోటీ స్మెల్. అందుకనే చాలామంది అయితే దీన్ని అవాయిడ్ చేస్తారు. కానీ ఇది మన హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇంకా మనకి మటన్లో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో బోటీలో కూడా అన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. మరి హెల్త్ కూడా చాలా మంచిది కదా. మరి ఇప్పుడైతే మనకి ఇలా ఆనియన్స్ పేస్ట్తో పాటు ఈ బోటీని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. దీంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయేటంత వరకు బాగా ఫ్రై అయిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న రెండు టేబుల్ స్పూన్ల కారము, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా, అలాగే చిటికెడు పసుపును కూడా వేసి బాగా ఇలా కలుపుకుంటూ వేపించుకోవాలి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే నేను దీంట్లోకి కొత్తిమీర వేసుకున్నాను కాబట్టి ఇంకా ధనియాల పౌడర్ అయితే వేసుకోలేదండి. ఇంకా మీకు ఇష్టమైతే అది కూడా ఇలా వేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నేను గరం మసాలా వేసుకున్నానండి. ఇంకా గరం మసాలా వేసుకున్న తర్వాత ఇంకా ఇలా అయితే కలిపేసుకుంటున్నాను. ఇప్పుడు ఇలా బాగా అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుందాము. ఇది మటన్ లాగానే మనకి వాటర్ కూడా ఎక్కువే పడుతుంది దీంట్లోకి. ఇలాగా కాస్త ఒక గ్లాసు వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేటంత వరకు ఉంచేద్దాము. ఇంకా చూడండి, ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా అయితే ఇప్పుడు నేను మూత పెట్టేసుకుని విజిల్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేటంత వరకు అయితే ఉంచేస్తాను. విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకుని ఆవిరంతా పోయేటంత వరకు అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆవిరి పోయిన తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను. అలాగే చే కాస్త దీనికి పని ఎక్కువ ఉంటుంది మటన్లా కాకుండా, ఎందుకంటే దీన్ని కడగడంలోనే శుభ్రపరచడంలోనే ఎక్కువ మనకి పని అనేది ఉంటుంది కాబట్టి దీన్ని ఎక్కువ మంది అయితే తినాలని ఉన్నా కూడా తెచ్చుకోరు. ఎందుకంటే దీన్ని ఎక్కువ కడగడము, ఏమాత్రం మంచిగా కడగకపోయినా కూడా కొద్దిగా స్మెల్ వస్తుందని చెప్పేసి చాలామంది అయితే అవాయిడ్ చేస్తారు. ఇంకా మటన్ అనుకోండి తెచ్చుకుని ఇలా ఒక రెండు సార్లు కడిగి ఇంకా కర్రీ అనేది చేసేసుకోవచ్చు. ఇంకా ఇది అనుకోండి కాస్త పని ఉంటుంది కదా, ఉడికించాలి. అలాగే ఇంకా దీని బోటీలోని సంచి అనేది ఉంటుంది. ఇంకా అదైతే ఇంకా వా ఏడుగా వాటర్లోని ఉడికించిన తర్వాత దాన్ని మళ్ళీ తెల్లగా అయ్యేటంత వరకు దానిపైన చిన్న చిన్న పొక్కుల్లాగా ఉంటాయి, ముళ్ళుల్లాగా, ఆ వాటిల్ని గోకి తీస్తారు. దాని చాకుతోటన్నా దేనితోటన్నా ఇలా అంటే ఇంకా వచ్చేస్తుంది అనమాట. ఇంకా దానికి వల్ల ఎక్కువ టైం అయితే తీసుకుంటుందండి. ఇంకా టేస్ట్ అయితే బాగుంటుంది. మేమైతే ఇంకా అది తెచ్చుకోలేదు. ఇంకా మనకు తెలిసిన వాళ్ళు మటన్ షాప్ వాళ్ళు అనుకోండి, వాళ్ళు కాస్త నీట్గా కడిగేసే మనకి ఇస్తారు. అలా కడిగినా కూడా మనము ఇంట్లో మాత్రము శుభ్రంగా ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ ఉడికించిన తర్వాత మళ్ళీ శుభ్రపరచుకోవాలి. ఇలా చేయడం వల్ల చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మనకి ఈజీగా కూడా అవుతుందన్నమాట. ఇప్పుడు మనకి ఇలా ఒక నాలుగైదు విజిల్స్ వచ్చేటంత వరకు మనం ఈ బోటి కర్రీని అయితే చేసుకుందాము. అలాగే ఎలా వచ్చింది కూడా మీకు చూపిస్తాను. ఆవిరిపోయిన తర్వాత మూత తీసి ఇంకా దీన్ని చాలామంది చాలా రకాలుగా వండుతారు. ఇంకా దీంట్లో పులుపు పెట్టి కూడా వండుకుంటారు, అలాగే టమాటా పెట్టి కూడా వండుకుంటారు. చూసారా, ఇంకా నేను మూత తీసి చూడగానే ఇలా అయితే వచ్చింది. కొంచెంమంది శనగలు కూడా వేసి ఈ బోటీని ఫ్రై చేసుకుంటారు. ఇంకా అంతేనండి, చాలా ఈజీగా స్మెల్ లేకుండా ఎంతో టేస్టీగా తయారు చేసుకుండే ఈ బోటి కర్రీని నేనైతే ఈ విధంగా అయితే చేసుకున్నానండి. మరి మీరు ఏ విధంగా చేస్తారు అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎంతో టేస్టీగా ఉండే బోటీ కర్రీ అయితే ఇప్పుడు రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా, అలాగే హెల్త్కి కూడా మటన్కున్నంత బెనిఫిట్స్ ఈ బోటి కర్రీకి కూడా ఉన్నది. మరి ఒక్కసారి ఇలా తయారు చేసి చూసారనుకోండి, చాలా టేస్టీగా ఉంది అని అనడమే కాదు, ఒక్కసారి టేస్టీ చేస్తే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేట్లాగా ఉంటుంది ఈ బోటి కర్రీ కానీ ఫ్రై కానీ. ఇప్పుడు నేనైతే కర్రీ చేశానండి. మరి ఇలాగ నేను చేశాను, మీరైతే ఏ విధంగా చేస్తారు అనేది కూడా మీరు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ ఫాలో చేస్తూ షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఇలా బోటీ కర్రీని తయారు చేసి మీ వాళ్ళకు కూడా మీరు అందిస్తారని ఆశిస్తున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.